సకల ధాన్య సంగ్రహణ సహిత నగరోత్సవం. హనుమకొండ జిల్లా పరకాల కుంకుమేశ్వర ఆలయంలో జరగబోయే మహారుద్రయానికి శని, ఆది, సోమవారాల్లో సకల ధాన్య సంగ్రహణ సహిత నగరోత్సవం అత్యంత వైభవంగా ప్రారంభించబడునని మహారుద్రయాగ కమిటీతో పాటు ఆలయ అర్చకులు కోమల్లపల్లి సంపత్ శర్మ తెలిపారు. వారు మాట్లాడుతూ 3 రోజులు అనగా శని, ఆది, సోమవారాల్లో పరకాల పట్టణంలోని ప్రతి వీధుల్లో ధాన్య సంగ్రహణ వాహనం వచ్చునని, కావున భక్తులు తమ ఇంటి నుంచి ధాన్యాన్ని సమర్పించి స్వామివారి ఆశీస్సులు పొందగలరని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ కొలువురు రాజేశ్వరరావు, మహారుద్రయాగ కమిటీ అధ్యక్షుడు ఎర్ర లక్ష్మణ, ఆలయ కమిటీతో పాటు మహారుద్రయాగ కమిటీ పావశెట్టి అనిల్, సుంకరి రామన్న, తోట రవీందర్, ఆముదాలపల్లి అశోక్ గౌడ్, వావిలాల రాము, కొత్తపల్లి రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
సమస్త లోకాలన్నీ కూడా రక్షించేటటువంటి ఆ భగవంతుడు పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని చెప్పి ఆ భగవంతుడు ఆయా యుగాల్లో ఆయా ధర్మ సంరక్షణకై ఆ యొక్క శిష్ట సంరక్షణ, దుష్ట శిక్షణ కొరకై ఆ యొక్క భగవంతుడు అనేక రూపాలను పొందుతూ ఉంటాడు. అలాంటి భగవంతుడు శివతత్వాన్ని పొందినటువంటి ఒక మహిమాన్వితమైనటువంటి స్వరూపం రుద్రతత్వం. పరమేశ్వరుడికి ఉండబడినటువంటి తత్వాల్లో ఆయన యొక్క నామాలని అనేక విధములుగా 10,000 నామాలతో ఆ భగవంతుణ్ణి అర్చిస్తూ ఉంటాం, ఆరాధిస్తూ ఉంటాం. అలాంటి పరమేశ్వరుడి యొక్క 10,000 నామాలలో అత్యంత ఉత్కృష్టమైనటువంటివి 8 నామాలు. ఆ 8 నామాలలో ఇంకా పవిత్రమైనటువంటి నామం రుద్రతత్వం. ఆ రుద్రతత్వం అత్యంత ఉత్కృష్టమై లోకాలన్నీ కూడా రక్షిస్తూ ఉన్నది. రుద్రుడి యొక్క తత్వం రెండు రకాలైనటువంటి లక్షణాలతో ఉంటుంది. ఆ రుద్రుణ్ణి ఏ విధంగా భూతబలి, భూతశుద్ధి, భూశుద్ధి, భూమి పూజ, అదేవిధంగా 12 నదుల యొక్క ద్వాదశ నదీ తీర్థముల యొక్క సంగ్రహణం చేసి ఆ యొక్క పవిత్ర జలాలని ఆ యొక్క యాగస్థలంలో సంప్రోక్షించి ఆ దివ్యమైనటువంటి స్థలంలో యాగశాల నిర్మాణ కార్యక్రమాన్ని గతంలోనే ప్రారంభించుకున్నాం. ఆ దివ్యమైనటువంటి మహాయాగశాలలో 108 కుండములను ప్రతిష్ఠించుకుంటున్నాం. ఆ 108 కుండంలో ఆ యొక్క సామూహికంగా ఒక్కొక్క కుండమునకు దంపతులందరూ కూడా పాల్గొని ఈ మహారుద్రయాగ మహోత్సవాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి దీన్ని పురస్కరించుకొని మన పరకాల పట్టణంలోని ప్రతి ఒక్కరూ కూడా ఇందులో భాగస్వామ్యం జరిపి వారి వారి ఇంటి నుండి వారి వారి ధాన్యాన్ని ఆ మహాయాగశాలలో సంప్రోక్షించాలనే ఒక దివ్యమైనటువంటి శాస్త్రోక్తమైనటువంటి సంకల్పాన్ని చేసుకొని శనివారం రోజు, ఆదివారం రోజు, సోమవారం, రేపొచ్చే శనివారము, ఆదివారం, సోమవారం 3 రోజులు కూడా నగరోత్సవాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ నగరోత్సవం శ్రీ కుంకుమేశ్వర స్వామి దేవస్థానం నుండి బయలుదేరి పరకాల పట్టణంలోని అన్ని వీధుల్లో ప్రతి ఇంటి ముందు కూడా ఆ నగరోత్సవ రథం అక్కడికి వచ్చి చేరుతుంది. ఉన్నటువంటి ప్రజలందరూ, భక్తులందరూ కూడా మీ మీ ఇంటి నుండి ఆయా ద్రవ్యములను, అనగా ధాన్యములు, ధాన్యములంటే 14 రకాలుంటాయి. గోధుమలు, పెసర్లు, బొబ్బర్లు, వడ్లు, బియ్యం ఇత్యాది ధాన్యములలో మీకు ఏది తోచితే త్రికరణ శుద్ధితో మనం ఆరాధిస్తామో అప్పుడు శుభాలన్నీ కూడా కలగజేస్తూ ఉంటాడు. అదేవిధంగా ఏదైనా దుష్టబుద్ధితో ఆలోచిస్తామో అప్పుడు ఆ యొక్క దుష్టబుద్ధిని పోగొట్టడానికి తన యొక్క తత్వాన్ని మనందరికీ కూడా అనుగ్రహిస్తూ ఉంటాడు. అలాంటి రుద్రతత్వం మహారుద్ర స్వరూపం. అలా మహారుద్రుడికి పవిత్రమైనటువంటి మహాయాగం కార్తీక మాసంలో మహారుద్రయాగ మహోత్సవంగా మన పరకాల పట్టణంలోని ప్రసిద్ధ శైవక్షేత్రమైన శ్రీ కుంకుమేశ్వర స్వామి దేవస్థానం వారి దివ్యమైనటువంటి ధర్మస్థలంలో, ఆ ధర్మక్షేత్రంలో ఈ యొక్క దివ్యమైనటువంటి మహారుద్రయాగ మహోత్సవాన్ని భక్తులందరూ, దాతలందరూ కూడా కూడుకొని సంకల్పించుకున్నటువంటి ఈ కార్యక్రమం అత్యంత పవిత్రమైనది. ఈ మహారుద్రయాగ మహోత్సవాన్ని కార్తీక మాసము పౌర్ణమికి 2 రోజుల ముందు, అనగా 3వ తేదీ 11వ నెల 2025 సోమవారం రోజున అత్యంత పవిత్రముగా 51 మంది ఋత్వికుల చేత, వేద పండితుల యొక్క నమక చమక స్వాహాకార మంత్రముల చేత మహారుద్రయాగ మహోత్సవం అత్యంత వైభవముగా శైవాగమోక్తముగా నిర్వహించబడుతూ ఉన్నది. దానికి ముందుగా నిర్వహించబడినటువంటి ఆ యొక్క పవిత్రమైన కనీసం అధమ పక్షంలో ఒక పిరికిడి ధాన్యమైనా సరే మీ చేతులతోటి ఆ యొక్క రథంలోకి మీరే సమర్పించాలి. అలా సమర్పించినటువంటి ఆ దివ్యమైనటువంటి మహాధాన్యములని ఆ మహాయాగశాలలో సంప్రోక్షించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం శనివారము, ఆదివారం 3 రోజులు అత్యంత వైభవంగా జరిపి సోమవారం రోజున సాయంత్రం 5 గంటలకి ఈ మహారుద్రయాగ మహోత్సవానికి అంకురార్పణం, బీజావాపన కార్యక్రమాలు అత్యంత వైభవముగా జరపబడతాయి. కనుక భక్తులు పరకాల పట్టణ పరిసర ప్రాంత తెలంగాణ రాష్ట్ర సమస్త జనులందరూ కూడా పాల్గొని ఈ యొక్క మహారుద్రయాగ మహోత్సవంలో స్వామి అనుగ్రహాన్ని పొంది వారందరూ కూడా స్వామి అనుగ్రహం చేత సుఖశాంతులు పొందాలని కోరుకుంటూ ఈ యొక్క దివ్యమైనటువంటి మహారుద్రయాగం ఇది మనం చూడడం చేత ఆ వేద మంత్రములను వినడం చేత, ఆ కార్యక్రమంలో భాగస్వామ్యం కావడం చేతనే అనేకమైనటువంటి పాపముల నుండి విముక్తిని పొంది అనేక పుణ్యములను పొందుతాం. శుభం భవతు.